వైఎస్ఆర్సీపీ మండల యువజన అధ్యక్షులు చిరమన సురేష్ బాబు ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గానికి చెందిన ప్రబోధానంద త్రైత సిద్ధాంత సభ్యులు కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డికి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి చేతుల మీదుగా క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఎమ్మెల్యే ప్రసన్న గెలుపు కోసం తాము కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపు 2000 కుటుంబాలు ఉన్నాయని తెలిపారు. 2000 కుటుంబాలకు సంబంధించి దాదాపు 8000 మంది ఓటర్లు ఉన్నట్లు వెల్లడించారు. ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిని గెలిపిస్తేనే కోవూరు నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పారు.